సోదరులారా, ఈరోజు మానవుడు ఏ విషయంలో కూడా కన్ఫ్యూజ్ గురవ్వడం లేదు. ప్రతి దాంట్లోనూ క్లారిటీగా ఉన్నాడు, ఎందులోనూ రవ్వంత కన్ఫ్యూజ్ కూడా లేదు. కానీ దేవుడి విషయంలో మాత్రం పూర్తి కన్ఫ్యూజ్కు గురవుతున్నాడు. ఈ ప్రపంచంలో ఎన్ని మత గ్రంథాలైతే ఉన్నాయో అన్ని మత గ్రంథాలు మీరు చదివినచో మీరు కన్ఫ్యూజ్కు గురైపోతారు. కానీ అంతిమ దైవ గ్రంథం ఖురాన్ చదివారంటే కనుక పక్కా క్లారిటీ వస్తుంది మీకు. ఏ మాత్రం రవ్వంత కూడా మీకు కన్ఫ్యూజ్ ఉండదు. ఎందుకో చెప్తా చూడండి. ప్రపంచంలో ఉన్నటువంటి ఇతర మత గ్రంథాలు మీకు ఎందుకు కన్ఫ్యూజ్ అవుతాయో తెలుసా? ఆ గ్రంథాలలో దేవుడు ఒక్కడేనని ఒక చోట ఉంటుంది, దేవుళ్ళు అనేక మంది అని మరొక చోట ఉంటుంది, దేవుడు పుట్టడు అని ఒక చోట ఉంటుంది, దేవుడు మానవ గర్భాన జన్మిస్తాడని మరొక చోట ఉంటుంది, దేవుడికి చావు లేదని ఒక చోట ఉంటుంది, దేవుడు కూడా చనిపోతాడని మరొక చోట ఉంటుంది, దేవుడు కంటికి కనపడడని ఒక చోట ఉంటుంది, దేవుడు కూడా కంటికి కనిపిస్తాడని మరొక చోట ఉంటుంది. సోదరులారా, పూర్తి కన్ఫ్యూజ్. కానీ ఖురాను గ్రంథం ఒకటే మాట, ఒకటే మాట, వ ఇలాహుకుం ఇలాహుం వాహిద్ లా ఇలాహ ఇల్లా హువర్ రహమానుర్ రహీం. మానవులారా, మీ అందరి ఆరాధ్య దైవం ఒకే ఒక్కడు, ఆ కరుణామయుడు, ఆ కృపాసాగరుడు తప్ప మరొక దేవుడు మీకు లేనే లేడు అని ఖురాను గ్రంథం చెబుతుంది. మళ్ళీ రెండో దేవుడున్నాడు అని మీకు ఖురాన్లో ఎక్కడా కనపడదు. అలాగే కుల్ హువల్లాహు అహద్, ప్రవక్త చెప్పండి అల్లాహ్ ఒక్కడే సృష్టికర్త అని ఉంటుంది. మీరు ఖురాను గ్రంథంలో 114 అధ్యాయాలు తిరగేసి తిరగేసి చదివినా మళ్ళీ రెండో దేవుడున్నాడనే మాట మీకు ఎక్కడా కనపడదు. అలాగే దేవుడు పుట్టడు, దేవుడు మరణించాడు, ఆయన తినడు, ఆయన నిద్రపోడు, ఆయనకు కామ కోరికలు, ఆకలి దప్పులు, నిద్రాహారాలు, ఎలాంటి బలహీనతలు లేవు అన్నటువంటి స్పష్టమైనటువంటి మెసేజ్ ఇస్తుంది ఖురాన్ గ్రంథం. కానీ ప్రపంచంలో ఉన్న ఇతర మతాలలో వైరుధ్యమైనటువంటి విషయాలు ఎన్నో మీకు కనిపిస్తాయి. ఒక చోట దేవుడు ఒకడేనంటుంది, మరొక చోట దేవుడు అనేక మంది, ఒక చోట దేవుడు పుడతానంటుంది, మరొక చోట దేవుడు పుట్టడని ఉంటుంది. మొత్తం కన్ఫ్యూజ్. కానీ ఖురాను గ్రంథంలో ఒక్కసారి ఒక మాట, ఒక వాక్యం ఒక చోట వచ్చిందంటే దానికి ఆపోజిట్లో రెండో వాక్యం మీకు ఎక్కడ కనపడదు. అల్హమ్దులిల్లా. అందుకోసమే ప్రపంచంలో ఇప్పటి వరకు మార్పు చేర్పులకు గురి కానటువంటి అద్భుతమైనటువంటి దివ్య గ్రంథం ఏదైనా మిగిలి ఉందంటే అది ఒక ఖురాన్ గ్రంథం మాత్రమే. ప్రపంచంలో ఇతర మత గ్రంథాలు మీరు చూడండి, తెలుగులో ఉన్నటువంటి గ్రంథాలు వేరు వేరే ఉంటాయి, మరియు ఇంగ్లీష్లో ఉన్నటువంటి గ్రంథాల్లో మెసేజ్ వేరే ఉంటుంది, మారిపోయి ఉంటుంది. హిందీలో ఉన్నటువంటి గ్రంథం వేరే ఉంటుంది, మరియు వేరే భాషలో ఉన్నటువంటి గ్రంథం మరొక విధంగా ఉంటుంది. భాషలు మారిపోయిన తర్వాత ఎన్నో వక్రతలు ఆ గ్రంథాల్లో కనిపిస్తాయి. కానీ ఖురాను గ్రంథం ఇప్పటికి వేల భాషల్లో అనువాదం అయిపోయి ఉంది. ఏ భాషలో తీసుకున్నా కూడా ఒకటే మెసేజ్ ఉంటుంది. అల్హమ్దులిల్లా. అంతటి అద్భుతమైనటువంటి దివ్య గ్రంథం ఖురాన్. ఈ గ్రంథాన్ని చదివినటువంటి వాడు మార్గదర్శకత్వాన్ని పొందుతాడు. ఈ గ్రంథాన్ని చదివినటువంటి వాడు తన జీవిత లక్ష్యాన్ని తెలుసుకుంటాడు. సోదరులారా.